ఈ సంవత్సరం ఏప్రిల్లో కానీ మే నెలలో కానీ తమిళనాడు ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. ఇప్పటి నుంచే అన్ని పార్టీలు కూడా సమాయత్తమవుతున్నాయి. అందులో భాగంగా DMK కూడా సమాయత్తమైంది. అయితే DMKతో ఇప్పుడు కాంగ్రెస్ ఉంటుందా ఉండదా? కాంగ్రెస్ని ఒకవైపు టీవీకే పిలుస్తుంది, టీవీకేతో జతగట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చాలామంది అంటున్నారు. ఆ ఊహాగానాలకి తెరదించుతూ ఇప్పుడు DMK పార్టీకి చెందినటువంటి ఎంపీ కనిమొళి అయితే రాహుల్ గాంధీని కలవడం జరిగింది ఢిల్లీలో. రాహుల్ గాంధీని కలిసి సీట్లు పంపకం విషయంలో ముఖ్యంగా గతసారి రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ చేసినప్పుడు వాళ్ళకి ఇరవై ఐదు స్థానాలు ఇచ్చారు కాంగ్రెస్కి. ఇరవై ఐదు స్థానాలు ఇస్తే బాగానే గెలిచింది, పద్దెనిమిది సీట్లోనైతే గెలవడం జరిగింది. ఈసారి సీట్ల పంపకాలు ఎక్కువ అవ్వాలి అంటే ఇరవై ఐదు కంటే కూడా ముప్పై ఐదు ఇవ్వాలని కోరుతుంది కాంగ్రెస్. దాంతోపాటు క్యాబినెట్లో కూడా స్థానం కల్పించాలి. క్యాబినెట్లో స్థానం కల్పించడం పక్కన పెడితే మీకు సీట్లు ఇరవై ఐదుకి మించి ఒక్కటి కూడా ఎక్స్ట్రా ఇచ్చేది లేదు అని ఇప్పుడు కనిమొళి అయితే కాంగ్రెస్కి చెప్పినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు ఇక్కడ సున్నితంగా తిరస్కరించిన రాష్ట్రంలో మాత్రం ప్రసక్తే లేదని చెప్పేస్తున్నారు. ఇక్కడ కనిమొళి రాహుల్ గాంధీతో ఇరవై ఐదు స్థానాలు ఇస్తాం, మరి క్యాబినెట్లో అనేది పార్టీతో మాట్లాడాలన్న విధంగా రాహుల్ గాంధీతో ఈ రోజు మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ తమిళనాడులో మాత్రం కాంగ్రెస్కి స్పష్టంగా చెప్పేస్తున్నారు, మేము ఇరవై ఐదుకి మించి ఇచ్చే ప్రసక్తే లేదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచినా మీకు మంత్రి పదవులు కూడా ఇచ్చేది లేదు, క్యాబినెట్లో మీకు స్థానం అయితే కల్పించమని DMK స్పష్టంగా చెప్పేసింది. ఇంతకుముందు అదే విధానం చెప్పింది, ఇప్పుడు కూడా అదే విధంగా చెప్తుంది. అయితే టీవీకితో వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి, ఆ విధంగా కూడా భయపెట్టే ప్రయత్నాలు చేసింది. కానీ కాంగ్రెస్ వెళ్ళిపోతే వెళ్ళిపోండి, కానీ మేమైతే మాత్రం ఇవ్వం, వెళ్ళిపోతే DMKకి చెందినటువంటి పార్టీ నేతలు ఆ ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి మాకేం నష్టం లేదన్న విధంగా ఉంది. అంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోకపోయినా ఒకటే. ఇప్పుడు DMKని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ని పెట్టుకున్నంత మాత్రాన ఈ పెద్దగా కలిసి వచ్చే అంశాలు ఏం లేవు. ఆ ఏదో కొద్దో గొప్ప కాంగ్రెస్కి ఉన్నటువంటి ఆ ఓటు బ్యాంక్ వల్ల తప్ప, లేదనుకుంటే టీవీకే వైపు వెళ్ళిపోతే ఆ ఉన్నటువంటి వ్యతిరేకతకి ఈ కాంగ్రెస్ కూడా చిన్న వ్యతిరేకత తోడవుద్దనే తప్ప కాంగ్రెస్ వల్ల పెద్దగా నష్టము లేదు లాభము లేదు అన్న విధంగా ఇప్పుడు DMK ఉంది. సో ఇప్పుడు టీవీకేని ఎదుర్కోవాలి, అలాగే బీజేపీ అన్న DMK కూటమిని ఎదుర్కోవాలి. అదే పెద్ద టాస్క్ ఇప్పుడు DMKకి. అధికారం నిలబెట్టుకోకపోతే ఏ విధంగానైనా సరే రేపు దెబ్బ మీద దెబ్బలు పడతాయి. ఒకవేళ అధికారం వస్తే పర్లేదు, కానీ అధికారం రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పరిస్థితులు మారిపోతాయి. అయితే విజయ్ వస్తాడా రాడో తెలియదు, కానీ బీజేపీ అన్న DMK విషయంలోనే భయపడుతుంది DMK. దీనికి తోడు ఇప్పుడు విజయ్ వచ్చాడు కాబట్టి ఓటు బ్యాంకు భారీగా చీలిపోద్ది. అది ఇప్పుడు DMK యొక్క భయం. అందుకోసమని కాంగ్రెస్ని ఇస్తే ఆ సీట్లైనా ఇస్తామంటున్నారు తప్ప కాంగ్రెస్కి అసలు ఇవ్వరు. ఎందుకు మరి గతసారి బాగానే గెలిచారు కదంటే, గతసారి గెలిచారు కానీ ఇప్పుడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలన్నీ కూడా ఘోరంగా పరాజయం పాలైంది కాంగ్రెస్. ఇంకా లాస్ట్ ఎన్నికలైనటువంటి బీహార్లో ఇంకా పూర్తిగా నాశనం అయిపోయింది. మరీ అరవై ఒక స్థానాల్లో పోటీ చేసి ఆరంటే ఇప్పుడు ఇరవై ఐదు స్థానాల్లో కనీసం ఐదు ఆరు స్థానాలు గెలుస్తుందో గెలవదు అన్నంత భయం ఉంది ఇప్పుడు DMKకి. సో ఏ విధంగా చూసినా కాంగ్రెస్ మనకు వస్తే ఓకే, రాని లేకపోతే లేదన్న విధంగా వదిలేశారు ఆటలో అటుపండిలాగా. అందుకే స్పష్టంగా చెప్పేస్తున్నారు.